అశ్వం నత్వా వారవంతం వందధ్యా అగ్నిం నమోభిః సమ్రాజంతమధ్వరాణం. సామవేదము. ఏ విధముగా గుర్రము వెంట్రుకలతో ఈగలు దోమలు మున్నగు వానిని తన శరీరములో యందు తోలుకొనునో అటులనే పరమేశ్వరుడు తన నివారణ సామర్థ్యముతో విపత్తులు ఆపదలు మున్నగు వానిని నివారించుచుండును. ఎటులా సామ్రాట్ తన రాజ్యములో అన్ని విధముల అధికారము కలిగి ఉండునో అటులనే పరమాత్మ వివిధ యజ్ఞములకు అధికారి అయి ఉండును. కావున ధ్యాన యజ్ఞములో ప్రజలందరూ శ్రద్ధతో ఆయనను పిలుచుచుండవలెను. అంటే ప్రతి మనిషి శ్రద్ధతో ప్రతిరోజు ధ్యానము యజ్ఞము, ధ్యానం చేయడం కూడా యజ్ఞమే, అది చేస్తూ భగవంతుని పిలుస్తూ ఉండాలి. ఓం.